Hi hello అండి. So wishing you a very happy Vinayaka Chavithi అండి. అందరికీ కూడా ఈ సంవత్సరం vinayakachaviti అందరూ చాలా బాగా జరుపుకున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఆ వినాయకుడి కృపా కటాక్షాలు మీ మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ vinayakachaviti. సో ఇది వచ్చేసి మా ఇంట్లో vinayakachaviti పండగ అనమాట. నేను మదనపల్లెలో ఇంట్లో పండగ చేసేసి తర్వాత మా అత్తగారింటికి వెళ్తానన్నమాట. పల్లెకి వెళ్తాం మేము ఈరోజు. ఎందుకనంటే ఈరోజే ఇక్కడ నాగలికి తని కూడా పోసుకుని వస్తామన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం మేము. అక్కడికి వెళ్ళేసి అక్కడ మన పెద్దవాళ్ళు ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకందరికీ వెళ్ళి టెంకాయలు కొట్టుకుని రావాలన్నమాట. పూజ చేసుకుని వస్తాము వినాయక చవితికి మామూలుగా. ఇది వచ్చేసి మా మామయ్య గారి సమాధి అనమాట. దీంతో పాటు ఇంకా మన దీంట్లో ఎవరైతే చనిపోయి ఉంటారో, మన వంశంలో ఎవరైతే చనిపోయి ఉంటారో సో వాళ్ళకందరికీ కూడా సమాధుల దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టుకుని పూజ చేసుకుని తర్వాత ఇంటికి వచ్చి భోజనం చేస్తాం అనమాట. ఒక పొద్దు వదులుతాం అనమాట. సో ఇది వచ్చేసి మా చేనులో వేసిన పంట. ఇది ఎంతమందికి ఐడియా ఉంది, ఇది ఏం పంట అనేది నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? సో ఇదంతా కూడా పంట వేసామన్నమాట. ఇది ఇంకా దీపావళి ఆ టైంకి దీంట్లో నుంచి పంట దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎంతమందికి ఐడియా ఉంది, ఇది ఏం పంట అనేసి అని చెప్పి నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.